మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ శంకర్. ప్రస్తుతం మనము ఎల్లారెడ్డిగూడెంలో ఉన్నాం. వివరాలకు వెళ్తే నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెంలో కరెంటు షార్ట్ సర్క్యూట్ తోటి ఈ క్లినిక్ మొత్తం తగలబడిపోయింది. ప్రస్తుతం మనం అదే లొకేషన్ లో ఉన్నాం. ఒకసారి పూర్తిగా లోపలికి వెళ్ళి దాన్ని చూద్దాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంటి పక్కనే ఉన్నటువంటి ఇది ఒక క్లినిక్. ఈ క్లినిక్ లో మొత్తం ఉన్నటువంటి ఫ్రిడ్జ్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఆ క్లినిక్ సంబంధించినటువంటి స్కూటీ, ఇక్కడ కూడా ఒక స్కూటీ ఉన్నది. అక్కడ పైన చూసుకుంటే ఆ దేవాలయానికి సంబంధించిన దేవుని గుడిలాగా కనపడతా ఉంది. అందులో ఇక్కడ ఉన్నటువంటి ఆ సిస్టమ్ వర్క్ సంబంధించినటువంటి ఆ ల్యాబ్ కు సంబంధించినటువంటి సిస్టమ్ కానీ అక్కడ సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా అక్కడ కనపడతా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, వచ్చినటువంటి పేషెంట్స్ అంటే లోకల్ ఉన్నటువంటి ఎవరైనా అనారోగ్యంతో వచ్చిన వాళ్ళని ఇక్కడ బెడ్ లా కనపడతా ఉంది. బెడ్ మీద ఉన్నటువంటి దిండు గాని, బీపీ ఆపరేటర్ కావచ్చు, ఇదన్నీ కూడా ఇక్కడ పూర్తిగా తగలబడిపోయింది. ఇది ఎట్లా తగలబడ్డది ఏందన్న విషయాలు ఇంకా పూర్తిగా మనకు తెలవలసి ఉన్నది. అంటే ఉదాహరణకు షార్ట్ సర్క్యూటే కారణమై ఉండొచ్చు అని చెప్పేసి మనకున్నటువంటి కొంత సమాచారం. పూర్తి వివరాలు ఆ క్లినిక్ సంబంధించినటువంటి డాక్టర్ ఆర్ఎంపీ గారు శంకరాచారి గారు మనతోటే ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు ఎప్పుడు జరిగింది ఇది, మీకు ఎట్లా తెలిసింది?
పేషెంట్ను చూసి ఉదయం నుంచి 11:30 దాకా చూసి ఇంట్లో పోయినా సార్. మీల్స్ చేద్దామని చెప్పి ఇంట్లో పోయినా. ఇంట్లో పోయి తలనొప్పిగా ఉండేసరికి టాబ్లెట్ అని వేసుకొని అర్ధ గంట సేపు జర రిలీఫ్ తీసుకుందామని చెప్పి అని టాబ్లెట్ వేసుకున్నా. పండుకున్న పావు గంట సేపు పండుకున్న తర్వాత రోడ్ అవతల నుంచి పాలే లింగయ్య అనే వ్యక్తి ట్రీట్మెంట్ కోసం వచ్చి టాబ్లెట్లు కావాలని చెప్పి అని అడిగి పిలిచేసరికి బయటకు వచ్చేసరికి ఇటు చూసిండు. ల్యాబ్ సైడ్ చూసేసరికి ల్యాబ్లో మంటలు వస్తున్నాయి, పొగలు వస్తున్నాయి అని చెప్పిండు. చెప్పగానే నేను బయటకు వచ్చిన. బయటకు వచ్చి చూసేసరికి అప్పటికప్పటికే పూర్తిగా మంటలు పొగలు దీంట్లోకి వెళ్ళి వెళ్తున్నాయి సార్.
అంటే అప్పటికే ఆల్మోస్ట్ మంటలు వచ్చేస్తున్నాయి.
ఇక అంటుకొని వచ్చింది, మంటలు వస్తూనే ఉన్నాయి.
ఆ లింగయ్య చెప్పడం వల్ల మీకు తెలిసింది.
లింగయ్య చెప్పడం వల్లనే బయటకు వచ్చి చూసిన నేను. అప్పటిదాకా నాకు కూడా తెలియదు సార్. ఇది
ఓకే ఓకే. ఇందులో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి?
ఐటమ్స్ ఫ్రిడ్జ్ ఉన్నది sir, system, lab system machines ఉన్నాయి.
okay okay. అంటే ఇక్కడే మీరు టెస్టులు కూడా ఇక్కడే చేస్తారా?
టెస్టులు అంటే ఇప్పుడు మా కోసం ప్రత్యేకంగా నేను హార్ట్ పేషెంట్నే, మా భార్య కూడా షుగర్ పేషెంట్, బీపీ పేషెంట్, ప్రత్యేకంగా సంబంధించినవి తెచ్చి పెట్టుకున్నాం.
ఓహో, షుగర్ కి సంబంధించిన టెస్టులు కూడా. ఓకే,
ఇప్పుడు గిట్నే ఎవరన్నా పేషెంట్స్ కూడా ఉండి షుగర్ టెస్టుల కోసం గట్లా ఏమన్నా అడిగితే కూడా షుగర్లు చేసేది.
అవును.
మిగతా టెస్టులు మాత్రం నల్గొండ ల్యాబ్స్కే తీసుకుపోయేది.
Okay okay.
2-3 కౌంటర్లు, ఒక ఫ్రిడ్జ్, స్కూటీ.
బండి ఒకటి, బల్లపీట ఒకటి, 2 బీపీ ఆపరేటర్లు, ఒకటి కబోర్డు, మొత్తం డబ్బులు ఒక 15,000 ఉండే సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే కౌంటర్లో ఏమన్నా డబ్బులు ఉండేనా మరి దానికి సంబంధించి? అంటే నగదు ఒక 15,000 దాకా ఉన్నాయి.
15,000 ఉండే.
అంటే మొత్తం మీద ఆస్తి నష్టం అంటే ఎంత జరిగి ఉండుంటుంది?
ఈ మొత్తానికి టోటల్గా ఒక దరిదాపు 5 లక్షల దాకా ఉంటుంది సార్.
5 లక్షల వరకు. అంటే ఆ స్కూటీ ఇక్కడ ఎందుకు పెట్టారు?
ఉంటుంది.
ఇక్కడ స్కూటీ కనపడుతుంది.
స్కూటీ ఇంట్లో ఇబ్బందిగా ఉంది వాడకానికి, వేరే 2 బండ్లు ఉన్నాయి సార్, ఉంటే అది వాడకానికి, ఇది మైలేజ్ తక్కువ వస్తుంది అని చెప్పి ఆ బండి ఇంట్లో పెట్టినాం.
ఉమ్, ఉమ్,
అంతకుముందుకు వాడిందే, కంటిన్యూగా వాడిందే.
ఉమ్,
అయితే ఈ బండి ఇంట్లో పెట్టి ఆ 2 బండ్లు వాడుకుంటున్నాం.
ఉమ్. అంటే ఈ క్లినిక్ లో పెట్టడానికి గల కారణం ఏంటంటే?
కారణం అంటే ఇంట్లో ప్లేస్ సరిపోకుండా దీంట్లో పెట్టుకున్నాం సార్.
అంటే వచ్చిన పేషెంట్స్ ఇదంతా ఇక్కడే ఉంటారు కదా అట్లా.
పేషెంట్స్ ముందు భాగం ఈ నుంచి ఇక్కడికి కటన్ వేసేది సార్, అది లోపల స్టోర్ లెక్క ఇంట్లో సామాను అవి ఇవి కూడా తెచ్చుకొని కూడా పెట్టేది.
ఓకే ఓకే ఓకే. ఒక పక్క ప్లేస్ లో పెట్టేది. ఓకే. అంటే ఇక్కడ ఓపీ ఇక్కడ ఈ ముందు భాగంలో ఇది కూడా దగ్గర.
ఇక్కడనే చూసేది, అదే కౌంటర్ సార్ నాది.
ఓకే, కౌంటర్ అక్కడ. యా, యా, అక్కడే 15,000 ఇప్పుడు ఉన్నాయి అక్కడ ఏమైనా అమౌంట్ ఇట్లా ఒకసారి చూద్దాం.
కాలిపోయింది సార్ మొత్తం.
ఓకే ఓకే, సరే చూస్తుండొచ్చు కదా. నిజంగా కూడా కౌంటర్ సంబంధించినటువంటి అమౌంట్ కూడా ఒక 15,000కు పైగా ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. నిజంగా కూడా తెలుసు, చూడొచ్చు. ఇక్కడ ఒక 10 రూపాయల లోటు కూడా కనపడతా ఉంది. టోటల్ గా చూడొచ్చు, పూర్తిగా అక్కడ ఉన్నటువంటి కాగితాలు కానీ అక్కడ చిల్లర అమౌంట్ కూడా కనపడతా ఉంది. ఇందులో ఉన్నటువంటి ఒక్క ఐటెం కూడా ఏది కూడా మనకు పలాని ఐటెం ఇక్కడ ఉన్నదని చెప్పేసి సగం ఖాళీ సగం కాలకుండా ఉంటే చెప్పొచ్చు. కానీ ఇక్కడ పూర్తిగా ప్రతి ఐటెం కూడా దగ్ధమైపోయా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు ప్రతి ఐటెం, ఇక్కడ ఉన్నటువంటి టవల్స్ కావచ్చు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దిండు కావచ్చు, తర్వాత దీని మీద ఉన్నటువంటి పరుపు కావచ్చు, ఈ మంచము, ఈ ఆపరేటర్ సంబంధించి సిస్టమ్ ఆపరేటింగ్, ఆ టోటల్ గా అన్ని కూడా, అంటే టోటల్ గా మెడిసిన్ కూడా చాలా కాస్ట్లీకి సంబంధించిన కొంత మెడిసిన్ కూడా ఇక్కడ తగలబడిపోయింది. పై భాగంలో చూసుకోవచ్చు 2 ఫ్యాన్లు ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంటే క్లినిక్ సంబంధించినటువంటి వచ్చినటువంటి పేషెంట్లకు ఫ్యాన్లు కూడా ఇక్కడ ఫిట్ చేయడం జరిగింది. ఆ ఉన్నటువంటి 2 ఫ్యాన్లు కూడా ఆ పూర్తిగా కాలిపోయినాయి. ఆ రెక్కలు కానీ అక్కడ ఉన్నటువంటి ఆ మీటర్ ఐటమ్స్ కానీ ఏవి కూడా లేవు. అంటే బహుశా ఇది ఆ షార్ట్ సర్క్యూటే కావచ్చు అని చెప్పేసి మనకున్నటువంటి అంచనా. ఇంకా లోతుగా ఇంకా తెలవలసి ఉన్నది. అంటే ఎలా జరిగింది ఏందనేది కొద్దిగా విచారణ చేస్తే తప్ప దీని లోతుగా తెలిసే పరిస్థితి లేదు. ఆ వెంటనే సర్కిల్లో ఉన్నటువంటి ఫైర్ డిపార్ట్మెంట్ కు సమాచారం ఇచ్చిన వెంటనే ఇక్కడికి వచ్చి ఆ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్ టైంలో రావడం ద్వారానే ఒక పెద్ద ప్రమాదాన్ని కూడా కొంచెం తగ్గించడం వల్ల అయినది. ఎందుకంటే ఈడ ఉన్నటువంటి దగ్గర దగ్గర ఈ రూమ్ లో ఉన్నటువంటి ఈ రేకులకు సంబంధించినటువంటి షెడ్డు వేసినటువంటి ఈ షెడ్ మొత్తం దగ్గర దగ్గర ఈ ఐటమ్ మొత్తం మీద ఒక ఆస్తి నష్టం అయితే 5 లక్షలకు పైగానే ఉంటుందని చెప్పేసి ఆ డాక్టర్ ఆర్ఎంపీ గారు శంకరాచార్య కూడా మనతో చెప్తా ఉన్నాడు. కెమెరామెన్ రంజిత్, మీ శంకర్, Ellareddigudem.